హలో వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ వాణి, NprVani Recipes ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చుక్కకూర పప్పుని మీకు చూపిస్తున్నాను. ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 2 కట్టలు చుక్కకూరని తీసుకొని దాన్ని విధంగా సన్నగా కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ విధంగా నీళ్ళు అడిచేలాగా జల్లెడలో వేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మైసూర్ పప్పుని తీసుకున్నాను. ఎర్రపప్పు అంటారు తెలుసు కదా ఫ్రెండ్స్. దాన్ని ఒక 5 మినిట్స్ వాటర్లో ఉంచి నానబెట్టుకొని ఈ విధంగా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక ఆనియన్, కొంచెం కొత్తిమీర కడిగి కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి వీటిని కూడా, అలాగే ఎల్లిపాయలు, జీలకర్రని ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర అలాగే ఆవాలను వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి అలాగే ఆనియన్ని కూడా వేసుకుంటున్నాను, కరివేపాకు కూడా. ఇవి వేసిన తర్వాత ఇందులోకి వెల్లుల్లి అలాగే జీలకర్రని కూడా యాడ్ చేసుకుంటున్నాను. దంచి చూపించాను కదా ఫ్రెండ్స్ ఇది. వీటన్నింటిని ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై కావాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులోకి వాటర్లో నుంచి తీసి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పప్పుని యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకొని ఒక 2-3 మినిట్స్ దీన్ని ఫ్రై కానివ్వాలి పప్పుని. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా పప్పు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీకు ముందుగా చూపించిన చుక్కకూర ఆకుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఆవిరికి ఉడకనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మూత తీసుకొని చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆవిరికి పప్పు కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి సరిపడినంత ఉప్పు అలాగే కొంచెం కారంని యాడ్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మరొక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఒక్క చుక్క వాటర్ లేకుండా పప్పు అనేది ఇందులో చుక్క కూరలో ఉన్న వాటర్ కంటెంట్తోనే పప్పు అనేది మనకి ఈజీగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ కోసం నేను కొంచెం నువ్వుల పొడి అలాగే కొంచెం లైట్గా కొబ్బరి పొడిని యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనకు లాస్ట్కి కర్రీ అనేది ఫ్రై అయ్యి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇందులోకి నేను కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. ఫైనల్గా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నాకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నాలాగా మీరు కూడా ఒకసారి రెసిపీని ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching all of you. Keep watching my channel and try the recipe to the all viewers.